పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడు లో విలేజ్ లో దివంగత చంద్రయ్య కుమారుడు సిటి వీరాంజనేయులకు జిఏఎస్ఈ శాఖ జనరల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ ఎనిమిది పదకొండు పంతొమ్మిది వందల తొంభై నెంబర్ ఫోర్ సిక్స్టీ నైన్ అనుబంధ సూత్రాల ప్రకారం జూనియర్ అసిస్టెంట్ గా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడానికి ఏపీ అపాయింట్మెంట్స్ టు పబ్లిక్ సర్వీసెస్ అండ్ రేషనలైజేషన్ ఆఫ్ స్టాఫ్ ప్యాటర్న్ అండ్ పే స్ట్రక్చర్ చట్టం పంతొమ్మిది తొంభై నాలుగు సెక్షన్ ఫోర్ ను సవరించేందుకు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది వీరి తండ్రి పదమూడు ఒకటి రెండు వేల ఇరవై రెండున ఆనాటి రాజకీయ కారణాలతో బహిరంగ ప్రదేశంలో అత్యంత బ్రూటల్ గా మరి హింసాత్మక దాడిలో మరణించడం జరిగింది పల్నాడు జిల్లా కలెక్టర్ నివేదిక ప్రకారం మరణించిన తోట చంద్రయ్య తండ్రి చెన్నయ్య కుటుంబంలో భార్య ఒక కుమారుడు మరియు కుమార్తె ఉన్నారు వీరు బీసీబీ పెరిక కమ్యూనిటీకి పెరిక సామాజిక వర్గానికి చెందిన కుటుంబం మరి వారికి ఆదాయం కూడా పేదరికంలో ఉండటం మూలంగా వారిని ఆదుకునే దాంట్లో భాగంగా వారికి ఉద్యోగం ఇచ్చే అవకాశాన్ని ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది